ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర శ్రీ సోమనాథేశ్వర. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మేము మీ SURESHGOVINDA. మనం చూస్తున్నాం అద్భుతమైన రెండు జ్యోతిర్లింగాలు. మొట్టమొదటి జ్యోతిర్లింగం సౌరాష్ట్ర సోమనాథ జ్యోతిర్లింగ ధామం బ్యాక్ సైడ్ కనబడుతుంది చూడండి. అరే అరేబియా మహాసముద్రం ఒడ్డు ఉంది, దర్శించండి ఫ్రెండ్స్. అద్భుతమైన టెంపుల్ ఇది, మొట్టమొదటి జ్యోతిర్లింగం, దర్శించండి ఫ్రెండ్స్.
चंद्रमौलि।
जटाओं से है जिनके जल प्रवाह मात गंग का, जिनके सज रहा है हार विश्व जंग का। डमड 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 डमरू कह रहा शिव शिवम, तरल अनल गगन पवन धरा धरा शिव शिवम। सजल लहर भी हो गई चपल चपल ललाट पर, धधक रहा है स्वर्ण सा अनल सकल ललाट पर। ललाट से ही अर्ध चंद्र कह उठा शिव शिवम, तरल अनल गगन पवन धरा धरा शिव शिवम। विनंदनी के वंदनीय नंदनी स्वरूप है, वितीन लोक के पिता स्वरूप एक रूप है। कृपालु ऐसे है कि चित्त जप रहा शिव शिवम, तरल अनल गगन पवन धरा धरा शिव शिवम। समस्त प्राणियों में उनकी ही कृपाएं बह रही, भुजंग देवता की शीर्ष मणि प्रभाएं कह रही। दशा दशा शिव शिवम, दिशा दिशा शिव शिवम, तरल अनल गगन पवन धरा धरा शिव शिवम।
చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన అరేబియా మహాసముద్రం మొట్టమొదటి జ్యోతిర్లింగ ధామం శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ క్షేత్రం దర్శించి తరించండి ఫ్రెండ్స్. జై సోమనాథ్ బాబా కి జై.
గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్రలో వేరవల్లో ఉన్న ఈ సోమనాథ్ క్షేత్రం ఉంది. సోమనాథ్ ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో సోమనాథ్ మొట్టమొదటిది. దీనిని ప్రభాస తీర్థం అని కూడా పిలుస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాల యాత్రకు బయలుదేరే భక్తులు ఇక్కడి నుంచి తమ యాత్రని ప్రారంభిస్తారు. ఈ క్షేత్రంపై పదహారు సార్లు ముస్లిమ్స్, బ్రిటిష్ వాళ్ళు దండయాత్రలు జరిగాయి. అయినా అన్నిసార్లు పునర్నిర్మాణం జరిగింది. ఈ పుణ్యక్షేత్రం శివభక్తులకు మాత్రమే కాక విష్ణు భక్తులకి సందర్శనీయ క్షేత్రమే. శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడే తన అవతార అవతారాన్ని చాలించినట్టు స్థలమహాత్మ్యం చెబుతుంది. స్థల పురాణం ప్రకారం సోమనాథ్ దేవాలయాన్ని చంద్రుడు నిర్మించాడని భావిస్తారు. శాపవశాత్తు తేజస్సు కోల్పోయిన చంద్రుడు ఇక్కడ సరస్వతి నదిలో స్నానమాచరించి తిరిగి తేజస్సును పొందినట్టు పురాణాలు చెబుతున్నాయి. సోముడు అనగా చంద్రుడిని అర్థం. చంద్రుడిని దక్షుడు శాపం నుండి విముక్తుడిని చేసిన అద్భుతమైన శైవక్షేత్రం గనుక ఇది సోమనాథ్ ఆలయం. ఇక్కడ సోముడు సోమనాథుడుగా అయ్యాడు. శివుడు ఈ ఆలయంలో చంద్రుడు తపఫలంగా స్వయంగా ప్రత్యక్షమై స్వయంగా వెలిశాడు. అనేక మార్లు ధ్వంసమైన ఆలయాన్ని ఈ మహానుభావులు అహల్యాబాయ్, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇట్లాంటి మహానుభావులు ఎంతోమంది మహానుభావులు పుణ్యాత్ములు ఈ క్షేత్రాన్ని అద్భుతంగా పునర్నిర్మించారు.
ఓం.
అటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం శ్రీ సోమనాథ్ మొట్టమొదటి జ్యోతిర్లింగ ధామం. దర్శించి తరించి మా వీడియో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ కంటిన్యూ చూడండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA.
ఓకే ఫ్రెండ్స్, మనం అద్భుతమైన మేము ద్వారకా, సోమనాథ్, ఉజ్జయిని మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, అయోధ్య అటువంటి అద్భుతమైన ఎన్నో అద్భుతమైన ధామాలు దర్శ దర్శనానికి వచ్చాము. మేము తిరుపతి నుండి వంద మంది డివోషన్ తోడుకొని వచ్చాము, భక్తులు తోడుకొని వచ్చాము. మన తిరుపతి భక్త బృందము అంతా ద్వారకా మూడు త్రీ డేస్ ఉన్నాము. అక్కడ అద్భుతమైన దర్శనాలు అయినాయి. తర్వాత సోమనాథ్కి వచ్చాము, సోమనాథ్ జ్యోతిర్లింగ ధామం దర్శనం అయింది. నెక్స్ట్ అహ్మదాబాద్ డాకోర్ రణ్ఛోరాయ్, తర్వాత ఉజ్జయిని మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, అక్కడ రెండు రోజులు ఉండి అక్కడి నుంచి అయోధ్య అయోధ్య రామప్రభు రామలల్లా దర్శనం చేసుకుని తర్వాత లక్నో నుంచి మన తిరుపతికి వస్తాం ఫ్రెండ్స్. ఇటువంటి అద్భుతమైన క్షేత్రాలు దర్శించి మన యూట్యూబ్లో పెడతాము, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎన్నో అద్భుతమైన వీడియోలు మీకు తీసి వీడియో తీసి పెడుతున్నాం, మాకు సపోర్ట్ చేసి అద్భుతమైన టెంపుల్ దర్శించి భగవంతుని అనుగ్రహం పొంది మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడి మన హిందువులు సపోర్ట్ చేయండి ప్లీజ్. జై హింద్, జై శ్రీ సోమనాథేశ్వర, జై శ్రీ రాధే కృష్ణ. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. జై శ్రీరామ్. ఆ వావ్ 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 జై. సముద్ర విజృంభిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్, సముద్ర దేవుడు చూడండి ఎంత అద్భుతంగా అలలు విజృంభిస్తున్నాయి చూడండి. నమస్కారం చేసుకుని సముద్ర దేవుడికి, ఎందుకంటే శ్రీ శ్రీ మహాలక్ష్మీదేవికి, లక్ష్మీదేవికి పుట్టినిల్లు శ్రీమన్నారాయణకి మామగారు ఈ సముద్ర దేవుడు. దర్శించండి ఫ్రెండ్స్. అద్భుతంగా అరేబియా మహాసముద్రం ఉరకలేస్తుంది చూడండి.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. చూడండి, అద్భుతంగా అల్లు మన మీదకి వస్తున్నా చూడండి, అద్భుతం, వండర్ఫుల్. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. అదిగో చూడండి, బ్యాక్ సైడ్ మనకు కనపడుతుంది సౌరాష్ట్రే సోమనాథంచ మొట్ట మొట్టమొదటి జ్యోతిర్లింగ ధామం. చూడండి, నమస్కారం చేసుకోండి. ఈ అరేబియా సముద్రం ఒడ్డునే ఉంది ఇక్కడ. అలాగే ద్వారకాధీశ్ టెంపుల్ కూడా ఈ అరేబియా సముద్రం ఒడ్డునే ఉంది. ఎన్నో అద్భుతమైన టెంపుల్ ఈ సముద్రం ఒడ్డునే ఉన్నాయి ఈ గుజరాత్ స్టేట్లో. దర్శించండి ఫ్రెండ్స్. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ మల్లినాథాయ దేవాయ మంగళం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ.
శివ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం నమ శివాయ.
మహాదేవ్ శంభో శంకర పార్వతీ పరమేశ్వర శ్రీ సోమనాథేశ్వర ఓం నమ శివాయ. అరేబియా మహాసముద్రం, సోమనాథ క్షేత్రం, గుజరాత్ సముద్రంలో మహాదేవుడు వెలిసాడు.
పోయేద్దామా లింగం దగ్గరికి?
ఇక్కడ చూసి ఆనందించండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర ఓం నమ శివాయ. ఓ జై పరమేశ్వర హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. జై గంగా మాతాకి జై, సముద్ర దేవుడికి జై. శివాయ. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర ఓం నమ.